ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వాళ్ళు సంతోషంగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీగా నన్ను నియమితులు చేసిన మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల నాని గారికి, అదేవిధంగా నంద్యాల మన గంగుల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్సీ మాజీ గారికి, అదేవిధంగా ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి గారికి, అదేవిధంగా మన బనగానపల్లె ఎమ్మెల్యే మాజీ కాటసాని రామిరెడ్డి గారికి వారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you.